ap politics గురించి వెళ్దాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా పర్యటనలు చాలా చేస్తున్నారు. ఒక పర్యటనలో సింగయ్య అనే ఒక కార్యకర్త కూడా మృతి చెందారు. ఇది కాస్త హల్చల్ చేసింది. అయితే ఇప్పుడు ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత పర్యటనల పైన కాస్త ఆంక్షలు విధించడం చూస్తున్నాం. అంటే కార్లలో వెళ్ళకూడదు, బల ప్రదర్శన ఉండకూడదు, హెలికాప్టర్లు డైరెక్ట్ అక్కడే వెళ్ళాలని చెప్పేసి నెల్లూరు పర్యటనకి వెళ్ళాలి. సో ఈ ఆంక్షలు విధించడంతో ఇప్పుడు అది తాత్కాలికంగా రద్దు అయిపోయింది, కోర్టులో ఉంది. షర్మిల గారు లాంటి వాళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనల పైన నిషేధం విధించాలి, ఎందుకంటే ఇటువంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఒక ప్రతిపక్షం పైన ఇటువంటి ఆంక్షలు విధించడం కరెక్ట్ అంటారా కాదంటారా? మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి మీద ఆంక్షలు ఏవైతే విధించారో ఇది ఒక జగన్మోహన్ రెడ్డి రా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్న ఆంక్షలే కాదు. ఈ ఆంక్షలు అనేవి ఎందుకో చాలా పెద్ద ఎత్తున ఈ రెండు రాష్ట్రాల్లో జరిగాయి. దేశంలో కూడా ఇటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇది ఒకటేమో రాజకీయ ప్రమాణాలు పడిపోవడం. ఇప్పుడు మీరు స్వాతంత్రం వచ్చిన కొత్తలో నెహ్రూ గారు ప్రతిపక్ష పార్టీ నాయకులు అంటే విపరీతమైన గౌరవంగా వాళ్ళ ప్రశ్న అడిగితే లేచి వాళ్ళని గౌరవంగా అడ్రస్ చేసి, ప్రతిపక్ష పార్టీలు కూడా నెహ్రూ గారి మీద ఎంత విమర్శ చేసినా ఆయన పట్ల ఒక గౌరవం. ఇది అక్కడి నుంచి ప్రారంభమైంది మన ప్రజాస్వామ్య వ్యవస్థ, పార్లమెంటరీ. అది రాను రాను ఎట్లా దిగజారిందంటే ప్రతిపక్ష పార్టీలో ఒక పెద్ద న్యూసెన్స్ అనేది, ప్రతిపక్ష పార్టీ అవసరము, ప్రతిపక్ష పార్టీ మనం చేసే తప్పుల్ని చెప్తుంది, ప్రతిపక్ష పార్టీ వినడం వలన మనం ఎక్కువ తప్పు చేయడానికి వీల్లేదు, కనుక మనం ప్రతిపక్షాన్ని గౌరవించాలి, వాళ్ళు కూడా ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు అనేటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తి పోయి శత్రువులాగా అయిపోయారు. అంతకుముందు ఎట్లయినా ప్రత్యర్థుల్లాగా ఉండేవాళ్ళు, ఒకరి నుంచి ఇంకొకరు, కానీ ఇప్పుడు శత్రువులాగా మారిపోయారు. ఈ శత్రుత్వం వల్ల ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ మీద చాలా ఆంక్షలు, చంద్రబాబు నాయుడు గారితో ఒక దశలో ఆల్మోస్ట్ ఈ బ్రోక్ డౌన్ ఆయన. తర్వాత రెండవది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి మొదట ఐదు సంవత్సరాలు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఏదైతే జరిగిందో ఆ పాదయాత్ర నుంచి ఆయన గెలిచాడు. అప్పుడు ఈయన ఆంక్షలు ఏం పెట్టలేదు. ఆంక్షలు పెట్టకుండా ఆయన తిరిగినిచ్చినందుకే మనకు అంత నష్టం జరిగింది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ కనీసం మనం జాగ్రత్తలు తీసుకోకపోతే ఈయన మళ్ళీ తిరగడం మొదలుపెడుతుంది. ఏ ప్రభుత్వమైనా కొంత తప్పులు చేస్తుంటుంది, ప్రజలకు చేసిన వాగ్దానాలు ఏం పూర్తి చేయలేదు. అది చంద్రబాబు ఏ ప్రభుత్వమైనా. ఆ మాత్రం బీజేపీ మోడీ గారు చాలా వాగ్దానాలు చేసి చేయలేరు వాళ్ళు. కనుక మీరు వాగ్దానాలు చేస్తారు, వాటిని పూర్తి చేయరు. ప్రతిపక్షాలు ఏం చేస్తాయి, మీరు వాగ్దానం చేస్తున్నావు ఏం చేస్తావు, నువ్వు ఇది చెప్పావు అది చెప్పావు అని అంటుంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు యొక్క వైఫల్యాలు, చంద్రబాబు నాయుడు ఈయన బీజేపీతో జాయిన్ అయ్యిండను అదను ఇదను ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అది చేస్తే చంద్రబాబు నాయుడు అవగాహనలో ఇది కొంత నష్టం జరగవచ్చు.
ఓకే.
కనుక బెటర్ ఈయన కొంత ఇక్కడనే మనం కంటైన్ చేస్తే బెటర్. ఇది ఇక్కడ తెలంగాణలో కోదండరామ్ మీద జరిగింది.
హ్మ్.
కోదండరామ్ దాదాపు తెలంగాణ ఉద్యమంలో ఒక సమాంతరంగా అటు కేసీఆర్ ఇటు ఆయన రాజకీయంగా ఈయన పౌర సమాజంలో ఇద్దరు ఆ రోజుల్లో పెద్ద హీరోస్గానే తెలంగాణ ఉద్యమంలో జయశంకర్ గారు చనిపోయిన తర్వాత కోదండరామ్ కోదండరామ్ను చాలా మెచ్చుకున్న రోజులు ఉన్నాయి ఈయన చంద్రశేఖరరావు గారు.
ఓకే.
కానీ అధికారంలోకి వస్తూనే కోదండరామ్ ఇల్లు రేడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చి, ఆయన పరా అధికారం లేడు, ఆయన ఒక పార్టీలో కూడా పెద్దగా ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదు ఆయన.
హ్మ్.
కానీ పొటెన్షియల్ ఉంది ఈయనకు, ఇతనికి ఫ్రీడమ్ ఇచ్చి తిరగనిస్తే రేపు చాలా మొబిలైజ్ చేసి జనంలో ఆయనకు ఆదరణ ఉంది, నిజాయితీ కలిగిన వాడు కనుక ఆయన ఇల్లును రేడ్ చేశారు. ఇల్లును రేడ్ చేయవచ్చునా అనేది కాకుండా దానికి సరే దాని స్పందన సమాజం ఈరోజు రాష్ట్ర పార్టీ ఓడిపోవడానికి కూడా చాలా కారణాలే, దాంట్లో ఇది కూడా ఒక కారణం. అరే పాపం ఈయన తెలంగాణ ఉద్యమం ఎంత పాల్గొంటే ఆయన ఇల్లు రేడ్ చేశారు. ఈ సింపతి ఏదైతుందో ఈ సింపతి అనేది వస్తే నష్టం జరుగుతుంది, కానీ తిరగనిస్తే కూడా నష్టం జరగవచ్చు.
కరెక్టే.
చంద్రబాబు నాయుడు గారు పెద్దగా ఆయనేమి కాన్స్టిట్యూషనల్ వాల్యూస్కు కట్టుబడి తర్వాత చట్టబద్ధ పాలన కట్టుబడ్డ మనిషి ఏం కాదు. తెలంగాణ ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా నష్ట పౌర హక్కుల నాయకుల్ని చంపడం జరిగింది. కనుక ఈ ఆంక్షలు అనేవి అవుతుందో ఆంక్షలు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు జవాబు ఏంటంటే ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇట్లా ఆంక్షలు పెట్టడం, రేపు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఆయన చెప్పిన ప్రభుత్వం దానికి తిరిగి రిప్లై ఇచ్చి జనం దగ్గరికి వెళ్ళి మాట్లాడవలసిన అవసరం ఉంటుంది.
హ్మ్.
కానీ మీరు ఆంక్షలు పెట్టడం వలన ప్రజల్లో ఏమైతుందంటే అరే ఎందుకు రానివ్వడం లేదు, ఆయన ఎందుకు రానివ్వడం లేదు అని దగ్గర ప్రారంభమైంది అనుకోండి.
ఓకే.
మీరు తిరిగితే ఎంత నష్టం జరుగుతుందో తిరగనివ్వకపోతే కూడా అంతే నష్టం జరుగుతుంది.
అంతే.
చంద్రబాబు నాయుడు గారు రెండు నెలలు జైల్లో పెట్టకపోతే ఆయన గెలిచేవాడు కాదని అంటున్నారు ఆంధ్ర ప్రాంతానికి పోతే.
అవును.
రెండు నెలలు కాదు నేను చేసిన చాలా తప్పులు ఉన్నాయి కాబట్టి ఆ తప్పులు అక్యుములేటివ్ తప్పులన్నిటికీ ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ లాస్ట్ ఎలక్షన్.
హ్మ్.
కనుక జ జగన్మోహన్ రెడ్డి తిరిగనిచ్చి ఆయన మాట్లాడనిచ్చి ప్రతిపక్ష నేతగా ఆయనను గౌరవించి చేసుకొని పనులు చేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పొద్దు, ఆయన కాలంలో నన్ను తిరగని నన్ను చాలా కష్టపెట్టాడు, కానీ నేను అధికారం ఉన్నప్పుడు ఆయన తిరగనిచ్చాను, ఇప్పుడు కూడా ఆయన తిరిగితే నాకేం పెద్ద ఇది లేదు, మేము ఆయన కంటే మెరుగైన పాలన ఇస్తాము అని ఒక ప్రజాస్వామ్య చర్చ జరగాలి సమాజం.
ఓకే.
ఆ చర్చ జరగకుండా ఈ ఆంక్షలు పెట్టి మిమ్మల్ని అయితే ఇప్పుడు కోదండరాము ఇక్కడ తిరగనివ్వాలి, ఎక్కడ పడితే అక్కడ పట్టుకురావడం, ఇంట్లో వేసుకోండి, ఎక్కడ పడితే అక్కడ డిటైన్ చేయడం ఎందుకు చేసినట్లు అంటే ఇది రాజకీయ అవగాహనలోనే ఒక ప్రజాస్వామ్య సమాజంలో మనము ఎన్నుకొన్నబడ్డ మనము ఆ ప్రతిపక్షాలు లేదా మనకు మనం విమర్శించేవాళ్ళు, నెహ్రూ గారు అనేవాడు విమర్శించేవాడే మన స్నేహితుడు.
హ్మ్.
వచ్చి పోవడం, నువ్వు మహారాజు, నువ్వు చాలా గొప్పవాడివి, ఓ నీకు అత్య అద్భుతమైన శక్తులు ఉన్నాయని చెప్పేవాడు వాడు వాడు మిత్రుడు కాదు. ఇవి పొరపాటు చేస్తున్నారు, ఇది తప్పులు చేస్తున్నారు, జాగ్రత్త అని చెప్పేవాడు మీ స్నేహితుడు. వాడికి అంటే ఆ నేత మీద అరే వీడు ఉండాలి కొంతకాలం అనుకున్నవాడే వెళ్ళి చెప్తాడు ఈ తప్పులు చేయకండి అని.
హ్మ్.
కానీ తప్పులు చెప్పిన వాడు నాకు శత్రువు అని అనుకునే భావన ఏదైతుందో అది ఆయనకే నష్టం కాకుండా అది ప్రజాస్వామ్య వ్యవస్థకు నష్టము, చట్టబద్ధమైన రాజ్యాంగానికి నష్టము, రాజ్యాంగ విలువలకి నష్టం. కనుక ఆంక్షలు విధించడం అనేది ఏదైతుందో నా దృష్టిలో దానికి సరి అయిన కారణాలు లేకుండా మీరు ఇటువంటి చర్యలు తీసుకుంటే దానికి ఒక రాజకీయ మూల్యం ఉంటుందనేది సమాజంలో అందరూ నేర్చుకుంటున్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఏంది అంత బలగము, అంత రిసోర్సెస్, కింద పనిచేసే వాళ్ళు, రాష్ట్రీయ స్వయం సేవక్ రాత్రింబగళ్ళు కష్టపడే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ మొన్న ఎన్నికలు ఏం జరిగింది, మెజార్టీ రాలే కదా, మీరు అయోధ్యలోనే ఓడిపోయారు కదా, చంద్ర మోడీ యొక్క ఆయన మెజార్టీ తగ్గింది కదా.
హ్మ్. అవును.
అంటే ఇంత మీడియా మొత్తము చేసినా కూడా ఎక్కడో ఒక చోట వీళ్ళు తప్పులు చేస్తున్నారని ప్రజలకు కనిపించినప్పుడు ఎన్నికలు అది కనిపించింది కదా మనకు. కనుక ఆ మాత్రమే మనం నేర్చుకోవాలి కదా. దాన్ని నేర్చుకొని అంటే మోడీ లాంటి అంత పవర్ఫుల్ నాయకుడు, క్యారిస్మా అన్నారు, మీడియా వాళ్ళ చేతిలో ఉంది, డబ్బులు వాళ్ళ చేతిలో ఉన్నాయి, కాడర్ ఉంది, అయినా కూడా వాళ్ళ మెజార్టీ తగ్గింది. కనుక ప్రజలు అన్ని గమనిస్తూనే ఉంటారు.
ఓకే.
కనుక చంద్రబాబు నాయుడు అయినా తన అనుభవం ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇట్లా ఆంక్షలు పెట్టకుండా తిరగనివ్వండి, ఏది తిరిగి ఏం చెప్తాడో చెప్పనివ్వండి, చెప్పిన దానికి మీరు జవాబు చెప్పండి, అంతేకాని.